Hello అండి, సింహాచలం వెళ్తున్నాం. పింపుల్ చాలా గట్టిగా వచ్చింది. ఊర్లెళ్ళి రావడం వాటర్ చేంజ్ కూడా చాలా ఎఫెక్ట్ అయిందబ్బా. దానివల్ల ఇదిగో వాయిస్ చాలా చేంజ్ అయిపోయింది.
హలో అండి, ఓకే చూస్తున్నారు కదండి, సింహాచలం అయితే వెళ్ళడానికి అందరం కూడా మంచిగా రెడీ అయిపోయి స్టార్ట్ అవుతున్నాము. సో జర్నీ మంచిగా అలా స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే యాక్చువల్గా మేము ముందే ప్లానింగ్లో ఉండుంటే ఇప్పటికి రిటర్న్ అయిపోయే వాళ్ళం ఇంటికి. బట్ అప్పటికప్పుడు అనుకోకుండా డిసైడ్ అయ్యాము. ముందు రోజంతా మాట్లాడుకున్నాం, కానీ మార్నింగ్ కల్లా ఆయన అంత యాక్టివ్గా లేరు. ఏంటి ఏమైందని చెప్పి అడిగాను. అస్సలు వింటున్నారో వినట్లేదో ఆలకిస్తున్నట్టు ఆలకించినట్టుగా నాకు అనిపించింది. బట్ నా పనులు నేను చేసుకుంటూ ఉంటుంటే సడన్గా ఇంకా ఫేస్ నేను చాలా డల్గా పెట్టాను. ఎందుకు అలా ఉన్నావు అని అడిగారు. ఏమీ లేదు, వచ్చినప్పటి నుండి సింహాచలం వెళ్ళాలని అంటున్నా, అది మాత్రం అవ్వట్లేదు అని కాస్త ఫేస్ ఇలా పెట్టుకునేసరికి సరే రెడీ అవ్వండి తీసుకెళ్తే అది ఎంతసేపు అన్నారు. అంటే డెవోషనల్గా అనేసరికి ఆయన అలా అయిపోయారని కాదు, అంటే టెన్షన్లో ఉన్నారు, ఆయన ప్రయాణం హడావిడిలో ఉన్నారు. లాస్ట్ డే కదా ఇప్పుడే ఎందుకు పెట్టింది తిను అన్న టైప్ లాగా ఆలోచిస్తున్నారు. కానీ వచ్చినప్పటి నుండి చెప్తున్నాను, ఇంకా నెక్స్ట్ టైం వెళ్దాం అంటే, నెక్స్ట్ టైం అంటే I mean ఉంటాం కదా డేస్, సో ఇంకో రోజు వెళ్దాం ఇంకో రోజు వెళ్దామని అలా గెంటుతూ గెంటుతూ ఆఖరికి ఈరోజు ఇంకా టైం అన్నమాట రాసుంది మాకు ఆ స్వామివారి దర్శనం అని చెప్పి అలా అనిపించింది. ఇంకా అలా స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం అన్నమాట.
సింహాచలం టెంపుల్కి వెళ్తున్నాము. బట్ వెళ్ళడానికి ముందైతే రిత్విక్ స్కూల్లోని పేరెంట్ మీటింగ్ ఉంది, దానికి అటెండ్ అయ్యి అది చూసుకుని అప్పుడు మేము టెంపుల్కి వెళ్తాం. ఈరోజు మళ్ళీ ఈయన ప్రయాణం. మాట్లాడరే.
ఈరోజు చాలా సైలెంట్గా కామ్గా ఉన్నారు కదా ఆయన. అంతే ప్రయాణం రోజు, ఆయన ప్రయాణం రోజు అలాగే అయిపోతారు. బెంగ ఉంటుంది ఆయనకేంటి మాకేంటి అందరికీ ఉంటుంది. బట్ అంత బయట పడిపోతే ఉంటుంటే ఇంకా నేను ఎంత యాక్టివ్గా ఉండగలను. సో ఆయన అంత సైలెంట్గా ఉంటున్నప్పుడు నేను యాక్టివ్గా ఉండలేకపోయేదాన్ని. సో అందులోకి మార్నింగ్ కాసేపు డిస్కస్ చేసుకున్నాం కదా ఇదే టాపిక్ మీద, అందుకని ఇంకా అవన్నీ అలా అలా ల్యాగ్ అయిపోయింది ఇంకా అలా మాట్లాడుకుంటూనే. సో ఇంకా ఆయన వెళ్ళే రోజు అంతే అండి, అలానే ఉంటారు. అండ్ ఇక్కడ పేరెంట్ మీటింగ్ కంప్లీట్ అయింది. రిత్విక్ కోసం ఫీడ్బ్యాక్ ఇవ్వాలి కదా, అది ఇస్తున్నారు అన్నమాట ఆయన. అది అయ్యాక ఇంకా స్టార్ట్ అయ్యాము. ఆన్ the way already చూసారు, మేము మా విద్యావదిన్ గారు ఇంటికి వెళ్తున్న టైంలో కూడా సేమ్ క్లిప్పింగ్స్, అంటే I mean ఇదే వేలో నుండి వెళ్ళామని చెప్పాను కదా వాళ్ళ ఇంటికి, అది కూడా సేమ్ మళ్ళీ అదే వేలో వెళ్తున్నాము అని చెప్పి కాసేపు అలా మాట్లాడుకున్నాం. బ్యాక్గ్రౌండ్ కాస్త డెవోషనల్ సాంగ్సే పెట్టుకోవాలనిపించింది. ఆ సాంగ్స్ అన్నీ రన్ చేసుకుంటూ చక్కగా అలాగా ఎంజాయ్ చేస్తున్నాం. ఈ టర్న్లో వెళ్ళాలన్నారు, ఈ టర్నింగ్లో అంటే అక్కడ ఏదో నేను మాట్లాడుతూ ఉండగా మాటల్లో మర్చిపోయి వేరే కటింగ్లో నుండి వెళ్తున్నాం అన్నమాట. బట్ ఆ టర్నింగ్లోనే వెళ్ళాలి, ఇందులో వెళ్ళకూడదని చెప్పి ఆయన ఇంకా అదే మాట. ఏ ఎందుకు వెళ్ళకూడదు అంటే అది ఎగ్జిట్ అంటారు. ఇంక మన నాకేమంత ఐడియా లేదు, నేను ఇంకేదో మాట్లాడేస్తున్నా ఇద్దరం కబుర్లలో పడి. మళ్ళీ వెనక్కి వెళ్ళాలి అంటే యూటర్న్ తీసుకోవాలి, అంత ఎందుకులే అని చెప్పి ఇంక ఇదిగో ఆర్చ్ వచ్చేసింది. ఎంత బాగా అనిపించింది అంటే ఆ ఫీల్, అసలు పాజిటివ్ ఫీల్. చాలా తర్వాత నేను వెళ్ళడం అన్నమాట, కొత్తగా అనిపించింది. ఇంకా అంటే వైజాగ్లో ఇక్కడే దగ్గరలోనే ఉంటాం మనం అని తెలిసిన, ఎన్నిసార్లు అయినా వెళ్ళగలము అనే ఫీలింగ్ ఉన్నా ఏంటో తెలీదు, మళ్ళీ ఎప్పుడు వస్తాం అనే ఫీలింగ్ ఉంటుంది. దగ్గరలో ఉన్న వాళ్ళకే ఎక్కువ ఎఫెక్షన్ ఉంటుంది, దూరంగా ఉన్న వాళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటారేమో అని అనిపిస్తూ ఉంటుంది. దగ్గరే ఉంటాం కదా వెళ్దాంలే వెళ్దాంలే అని లైట్ తీసుకుంటాం, కానీ నిజంగా వెళ్ళాలి, ఇలాంటి వాటిని నిర్లక్ష్యం చేయకూడదు. బట్ వెళ్ళే ఆ వే అంతా కూడా తిరుపతి వెళ్తున్నాము అన్న ఫీలే వచ్చిందన్నమాట. కొండ అంతా కూడా చాలా చాలా బాగా అనిపించింది. ఎంత బ్యూటిఫుల్గా అంటే నేను ఇలా కార్ లోపల నుండి వీడియో షూట్ అనేది ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఇంకెలానో మాకు సన్ రూఫ్ ఉంది కదా అక్కడ నుంచి ఓపెన్ చేసి ఇలా వీడియో అయితే షూట్ చేశాను నాకు కుదిరినంత. బట్ మేము దర్శనాలు అవి అయిపోయి ఇంకా రిటర్న్ అవుతున్న టైంలో రిత్విక్ అయితే ఆ సన్ రూఫ్ పైనకి కెమెరా పట్టుకుని నుంచుని తీశాడు, బాగా వచ్చింది. సో చాలా రష్ ఉన్నారన్నమాట ఆ రోజు, భక్తులు చాలా ఎక్కువగా ఉన్నారు. సాటర్డే ఒకటి కదా ఆ రోజు, అందుకోసం. అంటే మేము ముందు రోజే ప్లాన్ చేసుకుని ఉంటే బట్టకి రిటర్న్ అయ్యేదానని చెప్పాను కదా. అప్పటికప్పుడు అనుకోవడం వలన ఏమో రిటర్న్ ఏ టైంకి రాగలము, ఏ టైంకి రీచ్ అవ్వగలము అదో టెన్షన్. సో అప్పటికి ఇంకా మేము ఇంట్లో కూడా ఏమీ ప్రిపరేషన్స్ లేవు, కుక్ చేసుకుని రెడీ చేసుకుని వెళ్ళి రిటర్న్ వచ్చాక మళ్ళీ లంచ్ చేద్దాం. ఇంకా అది కూడా హడావిడి హడావిడిగా ఇంటికి వెళ్ళి వెళ్ళగానే మళ్ళీ వంట చేశాను అనమాట. ఈ గ్యాప్లో ఈయన కారు సర్వీసింగ్ చేయించుకుని వస్తానని చెప్పి పాపం మేము వన్కే తినేసాము. వంట చేయడం పూర్తవడం మేము తినేయడం కూడా ఈయన టూకి వచ్చారు. రాగానే మళ్ళీ బ్యాగ్ అది ప్యాక్ చేసుకుని చాలా హడావుడైంది. అండ్ అప్పటికే ద స్వామివారి దర్శనాలు అవి అయిపోయినాయి అనుకోండి. దర్శనాలు అయిన తర్వాత ఫోటోషూట్ అయ్యింది, ఎందుకంటే ఫోన్ అలౌ అలౌడ్ కాదు కదా, సో అలౌ చేయరు కాబట్టి ఇంకా మేము బయటకు వచ్చిన తర్వాత అప్పుడు. అండ్ అక్కడ చాలామంది సబ్స్క్రైబర్స్ కనిపించారు అడుగడుగునా, ఏమండి మీరు సురేఖ గారు కదా అంటే మేము ప్రసాదాల దగ్గర నుంచున్న ప్లేస్లో కూడా నా భుజం తట్టి మరి మీరు పలానా కదా అని చెప్పి చక్కగా నన్ను ఐడెంటిఫై చేశారు. చాలా హ్యాపీ అనిపించింది. కనిపించిన వాళ్ళందరూ చాలా బాగా మాట్లాడారు. Thank you so much అండి.
ఓకే అండి, సింహాచలం దర్శనం చాలా చాలా బాగా జరిగింది.
ఇంకా వెళ్ళిపోతున్నాం. వెళ్తూ వెళ్తూ మనస్ఫూర్తిగా ఇంకొకసారి దండం పెట్టుకుంటున్నామట, మళ్ళీ మీ దర్శనాన్ని మాకు ఆ భాగ్యాన్ని కల్పించండి భగవంతుడా అని చెప్పి ఇంకా మళ్ళీ <laughs> స్టార్ట్ అయిపోయాం, రిటర్న్ అవుతున్నాము. సో ఇదండి, చాలా చాలా అద్భుతంగా జరిగింది దర్శనం. చాలాసేపు కూడా చేసుకున్నాము. అంటే ఎక్కువ మెంబర్స్ అంటే లోపల అంత హడావుడిగా రష్గా ఏం లేదు, కానీ బయట అంటే చాలామంది ఉన్నారు, కానీ లోపల చాలా పీస్ఫుల్గా అనిపించింది దర్శనాలు అవి కూడాని.
ఓకేనండి, ఇంటికి వచ్చిన వెంటనే ఇంకా పప్పు టమాటా ఏదో చేసేసినట్టున్నాను చాలా ఎర్లీగానే. అంటే ఇంకా అవన్నీ నేను వీడియో షూట్ చేయడానికి అవ్వలేదు. చాలా చాలా అసలు జలుబు చేసేసి అన్ఈజీగా ఉండడం వలన హెల్త్ ఒకటి ఆ టైంలో నాకు స-, సరిగా సహకరించకపోవడంతో అసలు వీడియో పెద్దగా నేను షూట్ చేయాలని అనుకోలేదు. బట్ ఇవన్నీ కూడా నాకు, ఆ, ఎవ్రీ టైం షూట్ చేస్తాననే ఉద్దేశంలో ఇంకా అలా తీస్తున్నా. కానీ, ఆ, నాకు అసలు ఓపిక లేదు చెప్పాలంటే ఆ టైంలో. ఆ, అందులోకి దర్శనాలు అవి రా చేసుకుని రావడం, వంట చేయడం ఇంకా బిజీ అయిపోయినట్టుంది. అండ్ ఇక్కడ ఇదిగో చెప్పాను కదా, వచ్చిన వెంటనే పాపం ఆయన బ్యాగ్ అయి ప్యాక్ చేసుకుని ఆ పాస్పోర్ట్స్ ఇవన్నీ చెక్ చేసుకుంటున్నారు.
మళ్ళీ తిరిగి రాక ఎప్పుడు శ్రీవారు?
నవంబర్.
నవంబర్ మంత్ అన్నీ చూసుకుని చార్జర్స్ పెట్టారా?
చార్జెస్ పెట్టాను కదా, దొరికింది దొరికింది దొరికింది.
దొరికిందా బ్లూటూత్?
ఎక్కడ పడేసింది కదా,
తీసానన్నారు.
అది కాదు, కీ ఉంటుంది ఒకటి.
కీ అదే అడగపోయాను. కీస్ అవి లాస్ట్ టైం మనం ఎక్కడికి వెళ్తున్నప్పుడు కొత్త కీ పెట్టారు కదా దానికి, దాంతో ఉండిపోలేదా?
తెలియదు, లాక్ చేసాను కదా బ్యాగ్ ఎక్కడ పడేసింది.
పాకెట్లో వేసుకున్నారేమో. రిత్విక్, ఏ కిషన్, రిత్విక్ దా ఇటు లైట్ అమ్మా, లైట్ ఆన్. ఉందా కీ?
ఇంకేంటి కబుర్లు విషయాలు ఇంకేంటి చెప్పండి.
వచ్చాం ట్వంటీ డేస్ అయిపోయినాయి, చిమ్మని అయిపోయినాయి చిమ్మని. మళ్ళీ వెళ్తాం, మళ్ళీ two months two and half months తిరిగి రావాలి.
సో ఈ మధ్యన ఇలానే హడావిడి చేసేస్తున్నారు. ఆయన వస్తువులు ఎక్కడెక్కడో పెట్టేస్తారు, ఎక్కడ పెడుతున్నారు ఆయనకే తెలియనప్పుడు ఇంక మనకేం తెలుసు చెప్పండి.
ఏంటంటే ఇది వరకు సెవెంటీ ఫైవ్ అంటే two months two months fifteen days two months seventy five days అంటే మరి వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ అంటే నాకు సౌండ్ రాలేదు.
Two and half అంటే seventy two and half months ఇప్పుడు అంతే same. ఇప్పుడు seventy five days, seventy five
అబ్బాయి ఇది ఏదో బాగుంది వినడానికి అనుకుంటున్నాను నేను.
two months two months two months two months one month ఎవడు అడిగినట్లేదు.
అడిగేది ఏదో ట్వంటీ ఎయిట్ డేస్ అడిగాను, మళ్ళీ వన్ మంత్ ఎత్తుకో. అవును మరి అప్ అండ్ డౌన్ చక్కగా ట్వంటీ ఎయిట్ డేస్ అంటే సూపర్ ఉంటుంది.
ఫోన్ ఎవరు ఉందా?
ఇక్కడ ఉందా టేబుల్ మీద ఉందా?
ఇంకా ఇంకా రాలేదంటే వస్తాడులే, వస్తే ఫోన్ చేస్తారు కిందకి వచ్చి.
ఫోన్ చేస్తాడు ఆయన.
ఇదండి క్యాబ్ గురించి అయితే వెయిటింగ్లో ఉన్నారు. ఈ లోపు ఈయన రెడీ అవుతుంటుంటే ఇంకా కాల్ కూడా వచ్చిందిలేండి, కిందకి వచ్చేసాను అని చెప్పేసి క్యాబ్ డ్రైవర్ కాల్ చేశారు.
అలా ఇంకొకడు ఇంకా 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 సంబంధం ఉంది ఇంకా నువ్వు వాడు ఇంకా కారు రావట్లేదని కూడా రాడు. ఎరా
పిల్లలకి ఏం తెలియదు ఇంకా, డాడీ ఎప్పుడు వెళ్ళిపోతారు అని ఏమనుకోరు, ఎవరు అనుకునే వాళ్ళు లేరు. ఏంటిది పడిపోతాడు, ఏంటిది కాళ్ళు బెనుకుద్ది, దా లెగ్గు లే సరి కూర్చో.
నువ్వు చూడు ఫ్లైటింగ్ అయ్యి, నువ్వు చూడు ఫ్లైటింగ్ అవుతుంది.
బాబ్బా పావుల మిల్కులు తిరిగిపోతాడు పిల్లోడు ఎలాగైనా. లెగ్గు పైకి కాలు వచ్చింది.
I had a jump to told my friends since steal a brainrot.
Cab ready.
Dash Roblox.
Daddy వచ్చేస్తున్నాను రెండు నిమిషాలు.
You one hundred seventy-five.
And చాలామంది కమెంట్స్ పెడుతున్నారు హెల్త్ బాగాలేదన్నంతటి ఎలా ఉంది హెల్త్ ఏంటి అని చెప్పి ఇంకా అడుగుతున్నారు. ఓకే అంటే ఇవన్నీ అయిపోయి చాలా డేస్ అయింది కదా, అంటే ఓ టెన్ డేస్ పైన అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ బాగానే ఉందండి. వన్ వీక్ వరకు మాత్రం చాలా నీరసపడిపోయి అసలు జలుబు తగ్గకుండా ఎలా పడితే అలా ఇబ్బంది పడ్డాను. బాగుంది. బట్ వీడియో లెంత్ తక్కువగా ఉందని కూడా మీరు ఇబ్బంది పడుతున్నారని చాలామంది ఫీల్ అవుతున్నారు, వీడియో ఎక్కువ లెంత్ ఉంటే బాగుండు అని. అంటే నేను చెప్పాను కదా ఆల్రెడీ చాలాసార్లు, వీడియో తీస్తానని కూడా నేను అనుకోలేదు. మెమరబుల్గా ఉండాలి అండ్ ఎవ్రీ టైం షేర్ చేస్తాను అనే ఉద్దేశంలో ఇంకా అలా ఓపిక చేసుకుని వీడియో అయితే కొన్ని క్లిప్పింగ్స్ని అయితే తీసిన వాటిని నేను ఇంకా ఇంక్లూడ్ చేసేస్తున్నాను. సో ఇది ఇంక ఈ లోపు అయితే రెడీ అవుతున్నారు కదా, క్యాబ్ అయితే వచ్చిందని కాల్ వచ్చింది, కిందకి వెళ్తున్నాం అందరం కూడాని.
అమ్మా బాయ్, take care.
బాయ్ అమ్మ, take care, happy journey.
Sushanth ఇటు రమ్మన్నా నేను దిగిరే టీవీ ఉన్నాడు కదా.
ఏదో ఫోన్ ఏ తప్పలా.
బాయ్ డాడీ, బాయ్. అనుకుంటే బాగా చదువుకో. Very good, thank you thank you thank you.
Happy journey. Happy journey, daddy.
ఆయన వచ్చే రోజు ఎంత అద్భుతంగా ఎంత హ్యాపీ ఉంటుందో, వెళ్ళే రోజు అంత సాడ్గా అంత డల్గా అసలు ఏదో తెలియని ఒక బెంగగా బాధగా ఏదోలా ఉంటుంది. ఇంకా ఆయనకి ఇంకా ఎక్కువ ఉంటుంది. ఎప్పుడు ఒకటే అంటూ ఉంటారు, నేను వెళ్తున్నాను బట్ మాకు అక్కడ ఎవరు కనిపించరు మన అనేవాళ్ళు, నువ్వు అందరి మధ్యనే ఉన్నావు కనీసం నేనంటే ఒక్కడనే లేను కానీ అని అంటూ ఉంటారు. పాపం మా మాట నాకు చాలా ఇది ఇదవుతూ ఉంటుంది మనసులో, అది కరెక్టే కదా అనే ఫీలింగ్. బట్ అన్నీ హ్యాండిల్ చేస్తావు బట్ జాగ్రత్త ఇది అది అంటూ పాపం నాకు చాలా మంచిగా గైడెన్స్ ఇస్తూ ఉంటారు అనుకోండి. సపోర్ట్ చాలా ఫుల్ సపోర్ట్ ఇస్తూ ఉంటారు. అండ్ ఇంకా ఇదిగో అంటే క్యాబ్ వచ్చింది కదా, డ్రైవర్ కాస్త టర్న్ చేసుకుని కార్ ఇటు తీసుకొస్తున్నారు. ఈ లోపు అయితే పిల్లల్ని ఇదిగో ఈయన ప్యాంపర్ చేస్తున్నారు. ఇలా మిస్ అవుతున్న ఫీలింగ్ ఎంతైనా ఉంటుంది కదా ఆయనకి, చాలా చాలా ఎక్కువ ఉంటుంది ఈ మధ్యన అయితేనే. కనీసం ఒక ఫోర్ are five trips నుండి నేను ఆయన బాగా గమనిస్తున్నాను. ఇంతకు ముందు అసలు చాలా ఒక స్టోన్లా ఉండేవారు మనిషి, మనసు వెళ్ళే వేగాన్ని ఇదంతా అసలు పట్టించుకోకుండా వెనక్కి కూడా తిరిగి బాయ్ చెప్పడానికి కూడా ఇంకా ఆయనకి ఏంటంటే బెంగ ఉండిపోద్ది, బట్ వెనక్కి తిరిగి కూడా ఇంకా చెప్పకూడదనే ఫీలింగ్లో వెళ్ళిపోయేవారు. ఈసారి అలా కాదు, ఇంకా వెనక్కి వెనక్కి చూసుకుంటూ అసలు గతంలో ఉన్న మనిషి అయినా ఇప్పటికి అప్పటికి ఎంత చేంజ్ అసలు అనే ఫీలింగ్. ఎన్నిసార్లు ఇలా అలవాటు పడినా మనం స్ట్రాంగ్ అవ్వకపోవచ్చు, బట్ వాళ్ళు స్ట్రాంగ్ నుండి వీక్ అవ్వడం అనేది నాకేంటో అనిపించింది. ఇంకా స్ట్రాంగ్ అవ్వడం మానేసి ఆయన పిల్లలు ఎదుగుతున్నారు కదా, పెద్దవాళ్ళు అవుతున్నారు కదా, అందుకోసం అని ఎక్కువ అనిపించింది. మా అమ్మకి చెప్తూ ఉంటాను ఈ టాపిక్స్ అన్నీని, ఆ అమ్మ ఇంకా నాకు ఇలానే అంటుంటారు, ఉంటుంది కదా బెంగ ఎంతైనా అది ఇది అని. ఇంకా అందరూ లైన్గా కాల్ చేస్తారు మా వాళ్ళందరూని, స్టార్ట్ అయ్యారా సతీష్ గారు, ఎలా వెళ్ళారు ఏంటి, సేఫ్గా వెళ్ళారు అవి ఇవి అని. ఇంకా బాయ్ చెప్తున్నా. ఈ మధ్యన ఇంకా ఆయన డ్రైవింగ్ సీట్లో ఉన్నప్పుడు ఇది వరకు ఇలా హ్యాండ్స్ టచ్ చేసుకునే వాళ్ళం, బట్ ఇప్పుడు కుదరక ఇంకా ఆయన స్టార్ట్ అవడానికి ముందుగానే షేక్ హ్యాండ్ ఇచ్చి హ్యాపీ జర్నీ అని చెప్పి టేక్ కేర్ అని చెప్పి ఇంకా అలా టచ్ చేసుకుని ఇంకా అప్పుడే ఇంకా ఆయన వెళ్ళడం. ఇదండి ఎదురొచ్చాను వెళ్ళి వెళ్ళడంతో ఇంకా లోపలికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుని క్షేమంగా వెళ్ళి రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను అనమాట. ఫేస్ చాలా చాలా డల్గా ఉంది, మీరు అస్సలు కమెంట్స్ పెట్టకండి దయచేసి, సరేనా? సో అంటే నేనే ఒప్పుకుని చెప్పేస్తున్నాను కదా నా హెల్త్ బాగాలేదంటే, అందులోకి జలుబు అంటే ముందే ఫేస్లో చేంజ్ అనేది వచ్చేస్తుంది, బట్ యాంటీబయాటిక్ వేసుకున్నాక తగ్గిందిలేండి బెటర్గా.
సో ఇదండి మా వారు ప్రయాణం అయితే చూసారు కదా. ఎవ్రీ టైం ఇంక ఇది తీసుకోవాలి, డైజెస్ట్ చేసుకోలేని సిచ్యువేషన్ అయినా సరే ఇంకా అలవాటు చేసుకోవాల్సిందే, అలవాటు పడాల్సిందే. అండ్ ఆఫ్టర్ ఒక సెవెంటీ ఫైవ్ డేస్కి అలా వస్తారు. అండ్ అంటే two months fifteen days. And so నాకు తెలిసి ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయి ఉంటారు. అండ్ నైట్ సెవెన్ థర్టీకి ఫ్లైట్ అయిపోయాను, అందుకోసం ఇక్కడ ఫోర్ థర్టీ అలా స్టార్ట్ అయ్యారు. ఆ క్యాబ్ అయితే ఎప్పుడు ఫస్ట్ నుంచి అలవాటు ఆయన్ని డ్రాప్ చేయడం అది కూడా, పిక్ చేసుకోవడానికి కూడా అదే వెళ్తుంది ఆ క్యాబ్. సో ఆయన కాల్ చేసి రమ్మని చెప్తే ఇంకా ఇలా జర్నీ ఇలా అయ్యింది. అండ్ పిల్లలైతే ఇప్పుడే ఆడుకోవడానికి వెళ్ళారు, వాళ్ళకి ఇంకా ఏం తెలియట్లేదు. కానీ చిన్న ఏజ్లో ఎక్కువ చాలా చాలా ఏడ్చేసేవారు అనమాట. వాళ్ళని అసలు కంట్రోల్ చేయలేకపోయేదాన్ని, వాళ్ళని చూసి నాకే ఏడుపు వచ్చేది.
ఈ సిచ్యువేషన్ ఎలా అంటే చాలా ఎక్కువగానే అలవాటు చేసుకోవాలి కదా, తప్పదు ఇంకా. బెంగ లోపల చాలా ఉంటుంది, బయటకు కనిపించం, అలవాటు అయిపోతూ ఉంటుంది. బట్ ఈసారి మాత్రం చాలా చాలా అలవాటు అయిపోయారు. ఎవ్రీడే బయటకు వెళ్ళడం, అసలు టైం పాస్ అవ్వట్లేదు. ఇంట్లో ఉంటే ఇలా కాదు పద బయటకి ఏదో ప్లేస్కి వెళ్దాం పద అటు ఇటు అని చెప్పేసి అసలు నన్ను కుదురుగా ఉండనిచ్చేవారు కాదు. ఇంట్లో కొన్ని ఎడిటింగ్ చేసుకుంటా, లేదంటే ఏదో ఒక వర్క్ అవుతుంది కదా అని అంటే అస్సలు ఈయనున్న ఈ ట్వంటీ డేస్ కూడా క్లీనింగ్కి సంబంధించి కూడా ఇంకా అన్నీ పెండింగ్ పెట్టేశాను. యాక్చువల్గా ఎవ్రీ ఫైవ్ డేస్కి వన్ వీక్కి క్లీనింగ్ అనేది చేసేస్తూ ఉంటాను అనమాట, డస్ట్ అది లేకుండా. అసలు అవన్నీ పెండింగ్ అయిపోయినాయి. నేనే ఆశ్చర్యపోయాను, ఇదేంటి ఇలా వదిలేసాను అని చెప్పి. టైం ఉండేది కాదు. అండ్ వాటర్ ఎఫెక్ట్ తోటి మాత్రం బాగా జలుబు చేస్తుంది. చాలా ప్లేసెస్ అన్నీ తిరిగి తిరిగి రావడం. అండ్ ఈరోజు స్పెషల్లీ సింహాద్రి అప్పన్న నరసింహస్వామి దర్శనం చేసుకోవడం కూడా చాలా చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీ అయ్యాను. సో ఇది మా వారు వచ్చినప్పటి నుండి అంటూనే ఉన్నాను వెళ్దాం వెళ్దాం అంటే, ఇది తప్ప అన్నీ అవుతున్నాయి, ఈ పని అవ్వట్లేదు. బట్ ఈరోజు మార్నింగ్ అన్నాను, ఎందుకు అవ్వట్లేదో అర్థం కావట్లేదు, ఆ భగవంతుడు ఒకసారి నీ నుండి ఓకే పద వెళ్దాం అనే ఫీలింగ్ వచ్చేలా చేస్తే బాగుండు అని అనేసరికి ఇందులో ఉంది పద అయితే రెడీ అవ్వండి అని ఎయిట్కి చెప్పారు, నైన్ కల్లా రెడీ అయిపోయాం. సో ఫాస్ట్గా నైన్ ఫిఫ్టీన్ కల్లా ఇక్కడ స్టార్ట్ అయిపోయాము. టెంపుల్లో స్వామివారి దర్శనం చేసుకోవడం, లెవెన్ ఫిఫ్టీన్ కల్లా బయట ఉన్నాం. సో ఈ మధ్య టైంలో రిత్విక్ స్కూల్కి వెళ్ళాము, అప్పుడు టెంపుల్కి స్టార్ట్ అయ్యాం. అనుకోలేదు ఇది కూడా ఈ రోజే అవుతుంది అని చెప్పి. శనివారం ఒకటి కదా, చాలామంది ఉన్నారు, భక్తులే బాగా ఎక్కువగా ఉన్నారు. బట్ లక్కీగా త్రీ హండ్రెడ్ టికెట్లో నుంచి వెళ్ళడం వల్ల చాలా చాలా ఈజీ అయిపోయింది. క్యూలో వెళ్ళే అంత హడావుడి ఏం లేదు, ఫాస్ట్గా వెళ్ళిపోయాం. సో ఫైవ్ మినిట్స్లో టెంపుల్ ముందు ఉన్నమాట, స్వామివారి ముందు. ఆ గర్భగుడి నిన్న ఈరోజు కూడా ఓపెన్ అయితే లేవండి, టికెట్స్ అయితే ఇవ్వట్లేదని చెప్పి అన్నారు అక్కడ. సర్లే అని చెప్పి ఇంకా త్రీ హండ్రెడ్ టికెట్స్ తీసేసుకున్నాం. అక్కడ ప్రసాదం అయితే పులిహోర ఉందండి, అసలు మాటలు లేవు, చాలా చాలా టేస్టీగా ఉంది. దర్శనాలు అవ్వగానే బయటకు వచ్చి ప్రసాదాలు తీసుకుని పులిహోర అండ్ లడ్డు, లడ్డు కూడా ఇంకా చాలా చాలా అమృతంలో ఉంది. యాక్చువల్గా తిరుపతిలో లడ్డు ఈ టైపు టేస్టే ఉంది, ఇది చాలా టేస్టీగా. బట్ అది తగ్గిపోయినా కానీ చాలా వరకు తగ్గింది అది. ఇప్పుడు మళ్ళీ ఇంప్రూవ్ అయినట్టుంది కానీ మా మేము మళ్ళీ మధ్యకాలంలో వెళ్ళలేదు. బట్ చాలామంది అందిస్తారు కదా తిరుపతి వెళ్ళాం ప్రసాదం ఇదిగోండి అని చెప్పి, అలా టేస్ట్ చేసిన వాటిలో కూడా అంత తెలియలేదు వేరియేషన్. బట్ ఇది మాత్రం అసలు అమృతం అండి. ఆ పులిహోర కావచ్చు, లడ్డు కావచ్చు, అమ్మో నాకు తెలిసి ఒక ten to eleven years back వెళ్ళాము ఈ సింహాచలం అయితే. నేను మా వారు ఇలా, మా వారు ఆయన ఫ్రెండ్స్ ఫ్యామిలీ తోటి వెళ్ళాము. రిత్విక్ అయితే చిన్న బేబీగా ఉన్నప్పుడు వెళ్ళినట్టున్నాం. అవునవును, ఇది థర్డ్ టైం వాడైతే దర్శనం చేసుకోవడం. కిషాంత్ అయితే సెకండ్ టైం, నేను కూడా సెకండ్ టైమే.
ఇదండి ఈరోజు స్టోరీ. ఫేస్ చూసారా ఎంత ట్యాన్ అయిపోయి నీరసపడిపోయి అసలు నేనేనా అనిపిస్తుంది నాకే కొత్తగా, చాలా చేంజ్ వచ్చింది. సో ఈరోజు సింహాచలంలో తీసుకున్నటువంటి ఫొటోస్ అవి కూడా వాట్సాప్ స్టేటస్లో పెట్టుకుంటే మా వాళ్ళందరూ కూడా సూపర్ సూపర్ అని పెట్టారు. డ్రెస్ అందరికీ నచ్చింది, ఎస్పెషల్లీ మా అమ్మకైతే చాలా బాగా నచ్చింది. ఈ కలర్ నీకు రేర్గా ఉన్నాయి, చాలా బాగున్నావు ఈ డ్రెస్లో అని అమ్మ అయితే <laughs> మెసేజెస్ చేసేసరికి నిజమే కదా అనిపించింది. ఈసారి మా వారు ఈ వచ్చిన ట్రిప్లో మాత్రం అన్నీ న్యూ డ్రెస్సెస్ ఆల్మోస్ట్ ట్రై చేశాను. ఎప్పుడు అంతే, ఆయన వచ్చేటప్పటికి నేను తీసుకున్నటువంటి న్యూ డ్రెస్సెస్ ఏదైనా ఉంటే ఆయన వచ్చినప్పుడు బయట ట్రిప్కి కానీ ఆయనతో అలా సరదాగా బయటకి వెళ్తున్నప్పుడు కట్టుకోవాలని చెప్పి అలా అలా ఉంచేవన్నీ కూడా వేసుకుంటూ ఉంటాను. మళ్ళీ రిపీట్ అవ్వకూడదు అన్నమాట. నేను తీసిన శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ఏదైనా మళ్ళీ మళ్ళీ వేస్తున్న ఫీలింగ్ నాకు అస్సలు రాకూడదు అన్నమాట. అలా వచ్చింది అంటే ఇంకా మళ్ళీ దాన్ని పక్కన పెట్టేస్తాను, మళ్ళీ వేయడం కష్టం. ఇదండి. ఓకే, ఇంక ఈరోజు వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తానులేండి. ఎక్కడి నుంచి టాపిక్ ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియకుండా. ఓకేనండి, ఆ వీడియో ఎడిటింగ్ చేద్దామని చెప్పేసి రూమ్లోకి వచ్చాను. ఓకే, నెక్స్ట్ వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. కానీ చూస్తూ ఉండండి. బాయ్.